మార్గశీర్ష మాసాన శివవ్రతంలో భాగంగా తెల్లవారుజామున స్త్రీలందరూ కొలనులో స్నానము చేస్తూ దైవాన్ని, అక్కడి కొలను యొక్క అందం, ధ్వనించే శబ్దాలు ఈ పాశురములో వివరించారు మాణిక్యవాచకులు.
ஆத்த பிறவி துயர்கடனாமார்த்தாடும் தன்னல் தில்லை சிற்றம்பல தேதியாடும்.
భవభయాలన్నీ నశించేటట్టుగా పరిశుద్ధుడు, తీర్థకరుడు, మేలైన తిల్లై చిదంబరంలో అగ్నిని చేతబూని తాండవమాడే నటరాజుని స్తుతిస్తూ మనం సంతోషంగా జలకాలాడుతున్నాం. ఈ ఆకాశము, భూమి, ఇంకా ఉన్న అన్నిటినీ రక్షించి, సృష్టించి సంహారం చేయుటను ఆటగా ఆడుకుంటున్న అతని కీర్తిని కొనియాడుతున్నాము. చేతిగాజులు గలగలమని శబ్దిస్తుండగా, అందమైన కురుల మీద తేనెటీగలు ఝంకారం చేయగా, పుష్పాలు నిండిన తటాకంలో మునిగి పసిడిపాదాల పరమేశ్వరుని కీర్తించి పెద్ద తటాకంలో జలకాలాడుతాం. మేలుకో, ఆలోచించు ఓ మా చెలియా.